గుంతకల్ నియోజకవర్గం పామిడి పట్టణం నందుగల అనఘా ఆత్రేయ దత్త పాదుకా క్షేత్రంలో గురువులు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి అనుగ్రహంతో మరియు శ్రీ బాలస్వామీజీ వారి ఆదేశానుసారం శ్రీ అనఘా ఆత్రేయ దత్త పాదుక క్షేత్రం పామిడినందు చైత్ర పౌర్ణమి శ్రీ హనుమాన్ జయంతి ఉత్సవం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. హనుమాన్ చాలీసా సామూహిక పారాయణాన్ని శ్రీమతి సూత్రవే సంధ్యా దత్తు మరియు వారి యోగ బృందం ద్వారా 11 సార్లు పారాయణం చేశారు. అనంతరం భక్తులకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దత్త కమిటీ సభ్యులు ఎంహెచ్ లక్ష్మీనారాయణ, రఘునాథ కుమార్ దత్త, కొత్తూరు నారాయణస్వామి తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
స్వామి, ఇక్కడ ఉంటే ఎలాగా? ఎట్లా ఇప్పుడు ఆపి తీసుకోవద్దు. సరే, సరే, వాళ్ళు తిరుగుతారు స్వామి, మీరు ఇక్కడ కిందికి రండి. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న మన ఓంకారరావు గారు, యూనియన్ బ్యాంక్ క్లర్క్, ఆయన సతీమణి సంధ్య గారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. వారిని మీరందరూ అన్నదానం అని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాం. జయ గురుదత్త.
అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు పామిడి నగరంలో అనఘా ఆత్రేయ దత్తా గుడి నందు స్వామీజీ అప్పాజీ గారు కనపరిచినటువంటి హనుమాన్ చాలీసా 11 సార్లు అందరూ సామూహికంగా భక్తి శ్రద్ధలతో పారాయణం చేయడం జరిగింది. మా యోగా బృందానికి ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి అప్పాజీ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
ముఖ్యంగా మహిళా భక్తులు దయచేసి మీ ఇళ్ళలో సత్యనారాయణ గారిని
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా శ్రీ హనుమాన్ జయంతి సందర్భంగా మన పామిడి అనగా దత్తాత్రేయ గుడి నందు అప్పాజీ ఆశీస్సులతో ఈరోజు హనుమాన్ చాలీసా పారాయణం జరిగింది. చాలా అద్భుతంగా పారాయణం సామూహికంగా చేశారు. అదేవిధంగా అప్పాజీ గారి ఆశీస్సులతో ఈ శుభ సందర్భాన పామిడిలో ఉన్న వందలాది మంది ప్రజలు ఇక్కడికి వచ్చి దత్తాత్రేయ స్వామి మరియు ఆంజనేయ స్వామి ఆశీస్సులు పొంది ఇక్కడ తీర్థ ప్రసాదాలు స్వీకరించి అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి మేము భక్తులుగా అప్పాజీ గారికి మరియు ఇక్కడ నిర్వాహకులకందరికీ మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
శ్రీ గురుదత్త. ప్రతి నెల జరుగుతున్న పౌర్ణమి పూజల సందర్భంగా అనగా ఆత్రేయ దత్త దేవాలయం నందు ఈరోజు అనగా దత్తులకు, అదేవిధంగా ఇదే రోజు హనుమ జయంతి ఏర్పడడం, ఇక్కడ అనగా దత్తాత్రేయ దేవాలయం నందు ఉన్న కార్యసిద్ధి ఆంజనేయ స్వామికి విశేష పూజలు జరగడం జరిగింది. ఈ యొక్క పూజలలో సందర్భంగా ఇక్కడ హనుమాన్ చాలీసా సూత్ర సంధ్య గారి ఆధ్వర్యంలో దాదాపుగా 100 సార్లు ఇక్కడ హనుమాన్ చాలీసా పఠనం జరిగింది. అదేవిధంగా ప్రతి నెల ఇక్కడ పౌర్ణమి తర్వాత అష్టమి రోజున అనఘాష్టమి అంటారు. ఆ అనఘాష్టమి రోజున అనఘామాత వ్రతం జరుగుతుంది. పూజ్య స్వామీజీ గణపతి సత్యానంద స్వామీజీ గారు పేద ప్రజలు ఇళ్లలో వ్రతాలు చేసుకోవాలంటే వేలకు వేల రూపాయలు ఖర్చు అవుతాయని చెప్పేసి సదుద్దేశంతో స్వామీజీ వారి చేతి మీద ప్రతిష్ఠింపబడిన ఈ దత్తాత్రేయ దేవాలయంలో ప్రతి నెల పౌర్ణమి తర్వాత అష్టమి రోజున అనఘావ్రతం నిర్వహించండి అని చెప్పేసి ఆయన ఆజ్ఞ మేరకు ఇక్కడ దేవాలయంలో మేమందరూ కమిటీ మెంబర్లు అనఘావ్రతం నిర్వర్తిస్తున్నాం. ముఖ్యంగా మహిళా భక్తులందరూ కూడా మీరు వ్రతాలు చేసుకోవాలంటే వేల రూపాయలు ఖర్చు పెట్టే అవసరం లేదు. కేవలం ఈ యొక్క వ్రతంలో మీరు పాల్గొని ఉచితంగా మీరు పాల్గొని మీ పూజలు, మీ యొక్క వ్రత దీక్షల్ని మీరు ఇక్కడ నిర్వర్తించుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ కార్యసిద్ధి ఆంజనేయ స్వామికి ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా ఎవరైనా కానీ మీ కోరికలు నెరవేరాలి.